RAJASHYAMALA సిద్ధియోగం యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులకి, హిందూ బాంధవులందరికీ నమస్కారం. ఈరోజు చాలా విశేషమైన మంత్రాన్ని కూడా వివరించడం జరుగుతుంది. ఇది ప్రత్యేకమైన ఒక విధి విధానంతో పాటు కూడా చెప్పడం జరుగుతుంది. ఇది చాలామందికి ఉపయోగపడే ఒక మంత్రాన్ని ఈరోజు ఇవ్వడం జరుగుతుంది. ఎవరికైతే చాలా రుణబాధల గురించి ఇబ్బంది పడుతున్నారో వాళ్ళు ప్రత్యేకంగా ఒక లక్ష్మీదేవి సంబంధించిన మూలమంత్రాన్ని ఈరోజు ఇవ్వడం జరుగుతుంది. ఇది గృహస్థానంలో చేసుకునే వీలును బట్టి చేసుకునే విధంగా నేను చెప్పడం జరుగుతుంది. ఇది నిత్యం ఎలా చేయాలి, నైవేద్యం ఎలా పెట్టాలి, అమ్మవారికి ఎలాంటి ఈ మంత్రం చేస్తే ఎలాంటి ఐశ్వర్యం కలిసి వస్తుంది, మనకి ఎలాంటి రుణ బాధల నుంచి విముక్తి కలుగుతుంది, ధనానికి లోటు లేకుండా ఎలా ఉంటుంది అనేది నేను ప్రత్యేకంగా చెప్పడం జరుగుతుంది. ఇది ఏ రోజు మొదలు పెట్టాలి, ఏ రోజు చేయాలో కూడా చెప్తాను. ఇది చాలా జాగ్రత్తగా విని, శ్రద్ధగా విని మీరు రాసి పెట్టుకోండి, నేను చెప్తాను జాగ్రత్తగా. ఈ ధనలాభం కలిగించే అద్భుతమైన ఒక లక్ష్మీదేవి మూల మంత్రాన్ని ఈరోజు ఇవ్వడం జరుగుతుంది. ఇది మంత్రాన్ని ప్రతిరోజు నిత్యము 516 సార్లు మీరు జపం చేయాలి. మీకు వీలు ఎంత తొందరపడకుండా మీరు నిదానంగా చేస్తే చాలా విశేషమైన ఫలితం కలుగుతుంది. అలాగే ఈ మంత్రాన్ని కూడా రాత్రి సమయంలో 11 గంటల నుంచి సమయము 12 గంటల మధ్యలో మాత్రమే స్త్రీలు పురుషులకు ఎవరైనా చేయొచ్చు. ఈ 21 రోజు ఈ సాధన ఉంటుంది. 21 రోజు సాధన చాలా నిష్టగా ఉండాలి. ప్రతి ఒక్కరు కూడా, నేను 41 రోజు చెప్పట్లేదు, 21 రోజు చెప్తున్నాను. ఈ 21 రోజు చాలా నిష్టగా ఉన్న తర్వాత రాత్రి 11 గంటల నుంచి 12 గంటల మధ్యలో ఈ మంత్రాన్ని సాధన చేస్తే వాళ్ళకి అద్భుతమైన విశేషమైన ఫలితం కలుగుతుంది. వ్యాపారం చేసేవాళ్ళు కానీ, ఎలాంటి బిజినెస్ చేసే, ఎలాంటి వ్యాపారం చేసేవాళ్ళు కానీ, ఎలాంటి ఏ రంగంలో ఉన్నవారు కానీ, ఉద్యోగంలో ఉన్నవారు కానీ, గృహిణులు కానీ ఎవరైనా పర్లేదు, మీరు ఈ మంత్రాన్ని సాధన చేస్తే వాళ్ళకి మంచి ఫలితాలు కలుగుతాయి. ఈ మంత్రాన్ని కూడా ప్రతిరోజు కాకుండా మీరు నిత్యం చేసుకుంటా విధానంగా ఉంటే మీకు ఇంకా చాలా మంచి జరుగుతుందండి. ఇది నేను ఈరోజు మంత్రాన్ని చెప్తాను, జాగ్రత్తగా విని శ్రద్ధగా మీరు రాసుకోండి. ఈ మంత్రాన్ని కూడా మీరు స్వచ్ఛమైన కొబ్బరి నూనె మాత్రమే వాడండి, లేదా స్వచ్ఛమైన ఆవు నెయ్యి మాత్రమే వాడండి. మీరు ఈ స్వచ్ఛమైన కాకుండా మీరు మార్కెట్లో దొరికే పూజ ద్రవ్యాలు, పూజ షాపులలో ఆయిల్ మాత్రం అయితే పనికిరాదండి. స్వచ్ఛమైన కొబ్బరి నూనె లేదా స్వచ్ఛమైన ఆవు నెయ్యితో మాత్రమే అమ్మవారికి చేయాలి. అలాగే అమ్మవారికి పసుపు రంగు కలర్ కానీ ఎరుపు రంగు కలర్ కానీ వస్త్రాలు ధరించి మాత్రమే పూజ చేయాలి. అలాగే రాత్రి సమయంలో మీరు చేస్తే మంచి ఫలితం కలుగుతుంది. మంచి సువాసన వచ్చే పూలతోని మీరు చేయండి. ఇప్పుడు వచ్చే పూలు కూడా ఎక్కడ సువాసన ఉండట్లేదు. అమ్మవారికి ఇష్టమైన సువాసన గల పువ్వులు, సువాసన గల పువ్వులతో మీరు చేస్తేనే, ఏ దేవుడికైనా సువాసన గల పువ్వులతో అర్చిస్తేనే చాలా విశేషమైన ఫలితం కలుగుతుంది. మీరు పూలు ఇప్పుడు మీరు ఏం పూలు తీసుకొచ్చిన సువాసన లేని పూలు తీసుకొచ్చి మీరు ఎన్ని పెట్టిన లాభం లేదండి. అలంకారం మాత్రమే తప్ప సుగంధ ద్రవ్యం అయితే లేదండి. సుగంధ వాసనలు అవసరలే రావు.
మీరు సుగంధ ద్రవ్యాలు మీకు ఎక్కడ అంటే సుగంధంతో వచ్చే పువ్వులు మీకు దొరికితే అమ్మవారిని అర్చించండి. అలాగే నేను ఈ మంత్రాన్ని చెప్తాను, జాగ్రత్తగా శ్రద్ధ విని రాసుకోండి. ఓం హ్రీం శ్రీం ఠం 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 నమో భగవతే మమ సర్వకార్యాణి సాధాయ మం రక్ష శీఘ్రం మం ధనీనం కురు కురు ఉం ఫట్ శ్రియం దేహి ప్రజ్ఞం దేహి మమ ఆపతితం ఆపతితం నివారాయ స్వహ. ఓం హ్రీం శ్రీం టం ఠం ఠం నమో భగవతే మమ సర్వకార్యాణి సాధాయ మం రక్ష శీఘ్రం మం ధనీనం కురు కురు ఉం ఫట్ శ్రియం దేహి ప్రజ్ఞం దేహి మమ ఆపపతితం నివారాయ స్వాహ. ఈ మంత్రాన్ని మీరు 516 సార్లు జపం చేస్తే చాలా విశేషమైన ఫలితం కలుగుతుంది. ఈ మంత్రానికి సంబంధించిన విధి విధానంతో పాటు కూడా చెప్పాను. మీరు చేస్తే చాలా జాగ్రత్తగా విని చేయండి. ఈ మంత్రాన్ని బయటికి శబ్దాన్ని రాకుండా మానసిక పూజతో మీరు చేస్తే చాలా విశేష ఫలితం కలుగుతుంది. ఇలాంటి మంత్రాల గురించి మీరు అడగాలనుకుంటే కామెంట్ బాక్స్లో మెసేజ్ పెట్టండి, దానికి నేను సమాధానం ఇస్తాను. మీకు ఎలాంటి విషయాల గురించి అడగాలనుకున్న మీ దాన్ని మీరు కామెంట్ బాక్స్లో మెసేజ్ పెడితే సమాధానం ఇస్తాను. మీరు ఈ మంత్రాన్ని జాగ్రత్తగా విని శ్రద్ధగా విని అయితే ఈ మంత్రాన్ని చేయండి. ఇది విశేషమైన ఫలితం అయితే పొందుతారు. సువాసన పువ్వులతోనే చేయండి, సువాసన గల పువ్వులతోనే చేయండి, మీకు ఇంకా అద్భుతమైన ఫలితాలు కలుగుతాయి. 21 రోజు సాధన, అలాగే 516 జపాన్ని చేయాలి. ప్రతిరోజు నిత్యం 21 రోజు చేయాలి. ఈ మంత్రాన్ని అయితే జాగ్రత్తగా కాపాడుకోండి. మీకు అన్ని విధాలుగా రుణ బాధల నుంచి విముక్తి కలుగుతుంది. వ్యాపారంలో మంచి లాభాలు ఉంటాయి. అన్నిట్లలో మీకు అనుకూలత ఉంటుందండి. అమ్మవారి చాలా విశేషమైన మంత్రము చెప్పడం జరిగింది. సర్వే జనా సుఖినో భవంతు.